భారతదేశం మీద ట్రంప్ సుంకాలు విధించినటువంటి విషయం మనకు తెలిసిందే మొదట ఇరవై ఐదు శాతం విధించాడు ఆ తర్వాత మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నారు కాబట్టి మేము ఇంకా అదనంగా విధిస్తామని చెప్పని ఇంకొక ఇరవై ఐదు శాతం విధించాడు మీరు గనక ఇలాగే కొనసాగితే ఇంకా విధిస్తాను అని చెప్పుకుని కూడా బెదిరి దీని మీద పుంకాను పుంకాలుగా చర్చలు ఇవన్నీ కూడా భారతదేశానికి ఎంత నష్టం ఏమి నష్టం అనేటువంటి జరుగు కానీ ఒక విషయాన్ని మాత్రం అందరూ మర్చిపోతున్నటువంటి విషయం అసలు మనందరం ఆలోచించాల్సినటువంటి విషయం కూడా ఏమిటంటే అసలు అమెరికా ఒక స్వతంత్ర దేశం ఇండియా ఒక స్వతంత్ర దేశం అమెరికా వాడి లోపలికి వచ్చేటువంటి సరుకులు వాళ్ళ మార్కెట్ ప్రొటెక్షన్ కోసం ఏ కారణం అన్నా కానివ్వండి వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు సొంకాలు విధించుకునే అధికారం వాళ్ళకుంది వాళ్ళకే కాదు ఆ హక్కు మనకు కూడా ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ దీన్ని చూసి మనం ఎందుకు బెదిరిపోతున్నాం మన దేశంలో ఏదో మొత్తం జరిగిపోతుంది అన్నట్టుగా బెదిరిపోతున్నారు బెదర కొడుతున్నారు జనాలు బెదిరిపోతున్నారు అనే కన్నా జనాలను బెదర కొడుతున్నారు కానీ మన దేశంలో ఏం జరుగుతుంది అసలు ఈ ఎక్స్పోర్ట్ చేసేటువంటి అంశాలు ఏమేంటివి ఇది కదా కీలకమైనటువంటి ప్రశ్న ఇప్పుడు ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి దాని ప్రకారం ఈ సుంకాల ప్రభావం ఉంటుంది మన జీడిపి సున్నా పాయింట్ ఐదు నుంచి సున్నా పాయింట్ ఆరు శాతం వరకు తగ్గుతుంది అని చెప్పి చెప్పారు అంటే చాలా స్వల్పమైనటువంటి ప్రభావం ఉంటుంది అనేటువంటిది వాళ్ళు చెప్పినట్టు ఈ స్వల్పమైనటువంటి ప్రభావం ఎక్కడ ఉంటుంది వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటువంటి వస్తువులు ఇక్కడ ప్రజలు వాడేటువంటివి కావు అసలు మన దేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద లోపం ఏమిటి అంటే ఈ దేశంలో జరిగేటువంటి ఉత్పత్తులు ఈ దేశ ప్రజల కోసం అనేటువంటిది కాదు ఈ దేశంలో పెద్ద పెద్ద పెట్టుబడిదారులు తయారు చేసేటువంటివన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఆ ఎక్స్పోర్ట్ ఓరియెంటెడ్ లో డైమండ్స్ ఉన్నాయి లేకపోతే ఇట్లాంటివి చాలా ఉన్నాయి అలాగే బట్టలు ఉన్నాయి ఇలాంటివి కూడా ఉన్నాయి కానీ ఎక్స్ ఇప్పుడు ఉదాహరణకు బట్టలు తీసుకుంటే ఈ దేశ ప్రజలు ఆ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ బట్టలు ఈ దేశంలో దొరకవు వాళ్ళకి మాత్రమే పంపిస్తారు అంటే ఇతర దేశాలకి ఓరి ఎక్స్పోర్ట్ కోసం చేసేటువంటివి చేస్తుంటే ఈ దేశానికి వచ్చే నష్టం వస్తే నష్టం ఇష్టం వస్తే ఎవరికి వస్తుంది పెట్టుబడిదారులకు వస్తుంది అంతకుమించి ఈ దేశం మొత్తానికి ఈ దేశానికి పోయేటువంటిది కూడా ఏమీ లేదు ఇది ప్రశ్న అందువల్ల అసలు మన దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే ఈ దేశంలో ఉత్పత్తి నాణ్యమైనటువంటి ఉత్పత్తులు ఈ దేశంలో ఉత్పత్తి ఈ దేశ ప్రజల కోసం అనేటువంటి కాన్సెప్ట్తో జరగటం లేదు చైనా అభివృద్ధి చెందడానికి కారణం అదే చైనాలో తయారయ్యే వస్తువులు ముందు చైనా వాళ్ళకి ఆ తర్వాత ఎక్స్పోర్ట్ ఇప్పుడు వాళ్ళని మించి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కాబట్టి మన దేశంలో మన దేశ ప్రజల కోసం ఉత్పత్తి అనేటువంటిది జరగటం లేదు మన దేశ ప్రజల కోసం ఉత్పత్తి జరగకుండా అక్కడ వాడేదో సుంకాలు పెంచితే ఎక్కడేదో నష్టపోతామనే మనకేం పోతుంది అంతకంటే మనకి పోయేటువంటిది ఏమీ లేదు కాబట్టి ఇది కేవలం పెట్టుబడిదారులకి ఆ ఎక్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళకు వచ్చేటువంటి నష్టాన్ని ప్రజలకు ఒక బూచిగా చూపించేటువంటి పరిస్థితి ఈ రోజున జరుగుతూ ఉంది కాబట్టి మనం ఈ రోజున చెప్పాల్సినటువంటిది ఏమిటంటే నువ్వు ఇండియన్ ఇండియాలో ఉత్పత్తి అయ్యేటువంటి ఇండియన్ ప్రజల కోసం వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా ఉత్పత్తి కావాలి నాణ్యమైనటువంటి ఉత్పత్తులు కావాలి అనేటువంటిది మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇది మొదటి విషయం రెండవ విషయం ఏంటంటే ట్రంప్ ఎందుకు విధిస్తున్నాడు అది చెప్పే రీజన్ ఏంటి నువ్వు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నావు నీ ఆయిల్ ఇచ్చేటువంటి డబ్బుల వల్ల రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తా ఉంది కాబట్టి నువ్వు నువ్వు ఆ యుద్ధానికి సహాయపడుతున్నట్టుగా అవుతుంది కాబట్టి నీకు నువ్వు ఆయిల్ మానే నువ్వు మానే నీ మీద సొంకాలు విధిస్తాను అని చెప్పని సుంకాలు విధించాడు కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నిజమే రష్యా నుంచి ఆయిల్ చవగా కొంట మాట నిజమే ఎవరు కొంటున్నారు భారత ప్రజానీకానికి జరిగింది దానివల్ల ఆ కొంటన్నది ఎవరైనా అంటే రిలయన్స్ వాళ్ళు కొంటున్నారు రిలయన్స్ వాళ్ళు కొని వాళ్ళ రిఫైనరీలో వాళ్ళు దాన్ని రిఫైన్ చేసి ఆ ప్రొడక్ట్స్ అన్నిటిని కూడా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు మన దేశంలో ఏమన్నా పెట్రోల్ రేటు కానీ డీజిల్ రేటు కానీ తగ్గడానికి మనకు ఏమన్నా ఉపయోగపడుతుందా ఏం ఉపయోగపడలేదు మనం మాత్రం అలా హై రేట్ ఇచ్చి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది చాలా దరిద్రంగా చెప్పుకునే కంట్రీల కన్నా కూడా ఎక్కువ మంది మన దేశంలో అటువంటి పరిస్థితిని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది ఈ లాభం ఎవరికి దీని వల్ల పొందుతుంది అంటే దీనివల్ల లాభం పొందుతున్నటువంటిదేమో ఆ రిలయన్స్ కంపెనీ వాడు రిలయన్స్ కంపెనీ వాడు కాబట్టి ఈ రోజున మనకి రష్యా రష్యా ఆయిల్ రావాల్సిందే అందులో ఎటువంటి సందేహం లేదు కానీ రష్యా ఆయిల్ అనేటువంటిది ఈ దేశ ప్రజల కోసం ఉపయోగపడాలి ఈ దేశంలో డీజిల్ రేట్లు తగ్గితే సరుకులు రేట్లు తగ్గుతాయి ప్రజానీకానికి అందుబాటులోకి వస్తాయి ఈరోజు ఈ దేశంలో పెట్రోల్ రేటు తగ్గితే వాహనాల యొక్క సంఖ్య వాహనాల యొక్క కొనుగోలు పెరుగుతాయి కొనుగోలు పెరిగి పెట్రోల్ వాహనాలు కొనుగోలు అయితే ఆటోమేటిక్గా ఒక దాని బూస్టింగ్ అనేటువంటిది ఎకానమీకి బూస్టింగ్ అనేటువంటిది వస్తుంది అందువల్ల మనకి పెట్రోల్ రేట్లు అనేటువంటివి ఈ పెట్రోలియం ప్రోడక్ట్ యొక్క రేట్లు తగ్గాలి అని చెప్పానంటే రష్యా నుంచి చౌకగా వస్తున్నటువంటి ఆయిల్ని కొని ప్రభుత్వం కొని ప్రజానీకానికి ఉపయోగించాలి అంతేగాని రిలయన్స్ సోడ్ కొని రిఫైన్ చేసి ఇతర దేశాలకు అమ్ముకుంటే డాలర్లో వాడికి లాభం తప్ప మనకేంటి లాభం ప్రజానీకానికి కాబట్టి ఈ దీన్ని ఏదో బూచిగా చూపించి మనల్ని మనల్ని బూచిగా చూపించి అసలు ఈ ఈ ట్రంప్ సుంకాల వల్లనే భారతదేశం అయిపోద్ది అన్నట్టుగా చెప్పడం ఎలా ఉంటుందంటే షేర్ మార్కెట్ పడిపోతే ఏదో ఇండియన్ ఎకానమీ మొత్తం పడిపోద్ది అన్నట్టుగా చెప్తుంటారు రోజు టీవీల్లో అటువంటి పరిస్థితి కాదు ఈ మా ఒకటి మనం కోరాల్సింది మన దేశంలో తయారు చేసే వస్తువులు మన ఇండియన్స్ కోసమే ఉండాలి అనేటువంటిది డిమాండ్ చేయాలి రెండోది రష్యా నుంచి కొనేటువంటి చవకగా వచ్చేటువంటి ఆయిల్ భారత ప్రజానీకానికి ఉపయోగపడాలి అనేటువంటి డిమాండ్ని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది